విశాఖ జిల్లాలో క్వారీ రీచ్లను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఏర్పాటు చేయాలని విశాఖ జిల్లా క్వారీ లారీ యజమానుల సంఘం కార్యదర్శి కర్రి వెంకటరమణ కోరారు. వైజాగ్ జర్నలిస్టుల ఫోరంలో ఏర్పాటు చేసిన media సమావేశంలో ఆయన మాట్లాడారు. విశాఖ జిల్లాలో quarry lorry owners welfare association ఆధ్వర్యంలో సుమారు వెయ్యి లారీలతో ఇసుక ట్రాన్స్పోర్ట్ చేస్తున్నామని గుర్తు చేశారు. ఇసుక రవాణా చేస్తూ పదివేల కుటుంబాలు జీవనం కొనసాగిస్తున్నారని తెలిపారు. గత ఐదు నెలల నుంచి ఇటు శ్రీకాకుళం జిల్లాలో గానీ అటు రాజమండ్రి జిల్లాలో గానీ ఇసుక రీచ్లు అవ్వకపోవడం వల్ల తమ లారీలకు ఫైనాన్స్ కట్టలేక, డ్రైవర్లకు జీతాలు ఇవ్వలేక చాలా ఇబ్బంది పడుతున్నామని ఆందోళన వ్యక్తం చేశారు. విశాఖలో నివసిస్తున్న లారీ యజమానులు పడుతున్న ఇబ్బందుల కోసం వారి బాధలను ప్రభుత్వం అర్థం చేసుకుని సమస్య పరిష్కారం చేయాలని కోరారు. సంఘం అధ్యక్షుడు మద్దిల వెంకటరమణ మాట్లాడుతూ రాష్ట్రంలో ఇసుక సరఫరా బంగారం అన్న చందంగా ఉందన్నారు. ఐదు రకాల పాలసీల వల్ల ఇబ్బందులు పడ్డామని, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి కాలంలో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు మాదిరి విధానమే అమలు చేశారని గుర్తు చేశారు. Sri Simhadri lorry owners welfare association అధ్యక్షుడు Banka Srinu, lorry operators welfare association అధ్యక్షుడు పెదిరెడ్ల లక్ష్మీనారాయణ మాట్లాడారు.
Quarry lorry owners welfare association secretary మాట్లాడుతున్నాను. ఏం లేదండి, గత ఐదు నెలలుగా విశాఖపట్నం జిల్లాలో వేలాది లారీ యజమానులు ఈ ఇసుక రవాణా మీద అవనివ్వండి, ఈ ముడి సరుకు మీద అవనివ్వండి, ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నాం. ఇప్పుడు ఫ్యాక్టరీలన్నీ కూడా గవర్నమెంట్కి మారింది కాబట్టి ముడి సరుకు ట్రాన్స్పోర్ట్ కూడా తగ్గింది. అలాగే ఇసుక ట్రాన్స్పోర్ట్ అనేది ఎలక్షన్ ముందు రెండు నెలలు, ఇప్పుడు ప్రభుత్వం వచ్చి మూడు నెలలు, ఐదు నెలల నుంచి కూడా ఎక్కడ కూడా ఒక ఇసుక రీచ్ ఓపెన్ చేయలేదండి. దీనివల్ల ఏదైతే మోటార్ రంగం మీద ఆధారపడినామో వేలాది కుటుంబాలు రోడ్డున పడిపోయాయండి ఈరోజు ప్రజెంటు. అలాగే AndhraPradesh ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పి అందరికీ తెలిసిందే. కానీ ఇసుక మీద ఏదైతే గవర్నమెంటు గత గవర్నమెంటు టన్నుకి ఒక రేటు పెట్టి రవాణాదారుడికి ఇసుక అమ్మిందండి. రవాణాదారు నేరుగా ఏదైతే గ్రౌ గవర్నమెంట్ ఛార్జీలు పెట్టిందో, రవాణా ఛార్జీ పెట్టిందో దానికి ఈ టన్ను రేటు కలుపుకొని సకాలంలో ప్రతి వినియోగదారునికి కూడా మా లారీల ద్వారా ఇసుక సరఫరా చేసాం. కానీ ఈరోజు ప్రభుత్వం రోజుకో స్టేట్మెంట్ ఇస్తుందండి, ఆన్లైన్ విధానం అని, బలక డీడీలని. ఈ బలక డీడీ కోసం చెప్తానండి. గతంలో ఈ బలక డీడీలు ఎవరైతే గవర్నమెంట్ కాంట్రాక్ట్ ఉన్నారో, ఎవరైతే ప్రైవేట్ కాంట్రాక్ట్ ఉన్నారో వీళ్ళందరూ కూడా పదిహేను వేల టన్నులు, ఇరవై వేల టన్ను గవర్నమెంట్ అధికారులతో ఒప్పందం కుదుర్చుకొని తీసుకొచ్చేవారండి. ఈ బలక డీడీల వల్ల ప్రతిదీ కూడా బ్లాక్ మార్కెట్ అయిపోయిందండి. ఏదైతే గవర్నమెంట్ రేటు బలక డీడీకి టన్నుకి మూడు వందలు నాలుగు వందలు పెట్టేవారండి. కానీ బలక డీడీలు లారీ యజమానులకే ఎవరైతే ఈ కాంట్రాక్టర్ బిల్డర్స్ అలాగే గవర్నమెంట్ కాంట్రాక్టర్ ఉన్నారో ఒక్కొక్క డీడీ పాతిక వేల నుంచి ముప్పై వేలకు అమ్మేవారండి. అప్పుడు కూడా ఇసుక రేటు పెరిగే ఉంది.
ఇలాంటివి చాలా సమస్యలు ఎదురవుతూనే ఉన్నాయి. కాబట్టి మన ఆర్థిక పరిస్థితి బాగలేదు. ఐదు నెలల నుంచి ఇసుక రీచ్లు ఓపెన్ అవ్వలేదు. ఎక్కడో పొరుగు రాష్ట్రంలో ఒరిస్సాలోని దాదాపు పన్నెండు రీచ్లు అవుతున్నాయండి. ఒకప్పుడు ఆ రీచ్ల్లోని టన్నుకి ఐదు వందలు తీసుకునేవారండి. ఈ రోజు పన్నెండు వందలు కలెక్ట్ చేస్తున్నారు. అంటే ఎంత ఇన్కమ్ అక్కడికి ఏపీగా అంటే ఇక్కడ బతుకు జీవనం కొనసాగించలేక రెండు వందల యాభై కిలోమీటర్లు మూడు వందల కిలోమీటర్లు ఒరిస్సా నుంచి ఈరోజు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నామండి. దాని మీద మేము ఇప్పుడు కూడా ఈరోజు విశాఖపట్నం జిల్లాలో టన్ను రెండు వేలకి వెళ్ళిందండి. అది ఎవరు తప్పిదం అనేది ఒకసారి ఆలోచించమని ఈ ప్రభుత్వాన్ని మేము సంఘాల ద్వారా అడుగుతున్నామండి. ఏదైతే శ్రీకాకుళం కానీ రాజమండ్రి కానీ యుద్ధ పథకాన్ని అధికారులు ఇంతమంది ఉన్నారు. ఏదో ఒక నాలుగైదు రీచ్లు ఓపెన్ అయితే ఈ రవాణాదారులకు కానీ ఈ వినియోగదారులకు కానీ ఇంత బడ్జెట్ పడుతుందని అడుగుతున్నాం. ఒక్కసారి ఆలోచించమని ఆలోచించమని చెప్తున్నాం. కాబట్టి మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నామండి. ఇప్పటికైనా మన సంపద అంతా కూడా పొరుగు రాష్ట్రాలు పోకుండా ఈరోజు ఒరిస్సాలోని ఒక బండికి నలభై వేలు ఆశలు తీసుకున్నారు. కారణం ఏంటండి? విశాఖ AndhraPradesh లో రీచ్లు లేవు, శాండ్ పరిస్థితి, శాండ్ దొరకట్లేదు అంటే టాపిక్ మీద ఒరిస్సా కాంట్రాక్టులు అందరూ ఇసుక రీచ్లు నడిపే వాళ్ళందరూ కూడా రేట్లు పెంచడం జరిగింది. అలాగే శ్రీకాకుళం జిల్లాలో కూడా రీచ్లు అయితే పుష్కలంగా ఉన్నాయండి. రాత్రిపూట నలభై నుంచి యాభై బళ్ళు ఎవరైతే లోకల్ నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక బండికి నలభై నుంచి యాభై వేలు కలెక్ట్ చేస్తూ రాత్రిపూట వ్యాపారం చేస్తున్నారు విశాఖపట్నంకి వచ్చి. దాన్ని ఏదో రవాణాదారులు ఇసుక రవాణాదారులు రేట్లు పెంచేశారు, ఈ విధంగా జరుగుతుందని చెప్పి పేపర్లో స్టేట్మెంట్ అవుతుంది. కాబట్టి ఈరోజు ఈ సమావేశం పెట్టడానికి రవాణాదారులు ఇప్పుడు కూడా ప్రభుత్వానికి సపోర్ట్గా ఉంటారండి. ప్రభుత్వం ఏదైతే నిర్ణయించిందో మేము ఒకటే కోరుకుంటున్నాం, ఇసుక రీచ్లు త్వరితగతిన ఓపెన్ చేసి అక్కడ టన్నుకి ఏదైతే గత గవర్నమెంట్ నాలుగు వందల డెబ్బై ఐదు పెట్టింది, మేము ఐదు పాతిక వేసుకొని రవాణా చేయాలతో వెయ్యి రూపాయలు టన్నుకి వేసేవారు. అలాగే ఈ ప్రభుత్వం కూడా రవాణాదారుని వినియోగదారుని కొంచెం దృష్టిలో పెట్టుకొని ఇసుక రీచ్లు త్వరితగతిన ఓపెన్ చేసి టన్నుకి ఇసుక రీచు ఎంతైతే పెడతారో పెట్టి రేటు పెట్టి అక్కడ వే బ్రిడ్జ్లు పెట్టి లారీకి ఎంత పరిమితి ఉందో ఆ టన్నే చేసి లారీ యజమానుల్ని అలా వినియోగదారుల్ని కాపాడవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని ఈ లారీ యజమానుల ద్వారా సంఘాల ద్వారా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నామండి.